Hi, welcome to iDream. ఇప్పుడు పాన్ ఇండియా సినిమాల ట్రెండ్ నడుస్తుంది. అయితే అన్నిటికన్నా కన్నప్ప సినిమా గురించి బజ్ మాత్రం విపరీతంగా ఎక్కువగా ఉంది. సినిమా రిలీజ్ కూడా దగ్గర పడుతుంది. ఆ సినిమాలో నటించిన నటులందరూ ఇప్పుడు మన ముందుకు వస్తున్నారు. వాళ్ళల్లో మన కౌశల్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. ఆయన అడిగి సినిమా విశేషాల గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ సార్, ఎలా ఉన్నారు
హాయ్ అండి. గుడ్ అండి, thank you.
Sir? ఇప్పుడు కౌశల్ గారు అంటే Bigg Boss, Bigg Boss two winner, ఇవన్నీ పక్కన పెడితే మిమ్మల్ని సినిమాల్లో ఒక మంచి రోల్లో చూడాలని మీ ఫ్యాన్స్ చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు. కన్నప్ప వాళ్ళ ఆశలను నిజం చేస్తుంది అంటారా?
డెఫినెట్గా కన్నప్పలో నా క్యారెక్టర్ ఏదైతే ఉందో మాలీ క్యారెక్టర్, డెఫినెట్గా వాళ్ళందరూ అనుకున్నట్టుగానే it's it's మంచి ట్రీట్ అనే చెప్పాలి వాళ్ళందరికీ. సో వాళ్ళందరూ ఏ రోల్ కోసం ఎన్ని రోజులు వెయిట్ చేస్తున్నారో అలాంటి రోల్ కన్నప్పలో చేయడం జరిగింది. సో డెఫినెట్గా ఈ సినిమాలో నిజంగా నాకు ఇంత మంచి రోల్ చేసే అవకాశం వచ్చినందుకు విష్ణు గారికి, మోహన్ బాబు గారికి, మా డైరెక్టర్ ముఖేష్ గారికి ఎప్పుడు రుణపడి ఉంటాను.
ఇలాంటి ఓ హిస్టరీ బేస్డ్ మూవీ తీస్తున్నప్పుడు మీలాంటి ఫిజిక్ ఉన్న నటులకి అందులో ప్లేస్ రావడం చాలా నార్మల్గా జరుగుతుంది. బట్ అయితే చాలా పెద్ద సినిమాల్లో కూడా, ఛాన్స్ ఉన్న సినిమాల్లో కూడా కౌశల్కి రోల్ దొరకట్లేదు. ఈ సినిమాలో మీకు రోల్ రావడానికి ఎలాంటి ఒక మార్గం అయింది? ఎవరు మిమ్మల్ని అప్రోచ్ అయ్యారు? ఇది ఎలా జరిగింది?
బేసిక్గా ఏంటంటే ఈ, ఆ, అంటే నిజంగా బిగ్ బాస్ తర్వాత ఒక మంచి బ్రేక్ కోసం నిజంగా చాలా రోజులు వెయిట్ చేయడం జరిగింది. సో మంచి బ్రేక్ ఎందుకు రాదో అని చాలా అంటే ఆ, విశ్లేషణ చేస్తే, సో డెఫినెట్గా Bigg Boss throughout India కానీ వరల్డ్లో కానీ కంటెస్టెంట్స్కి బిగ్ బాస్ తర్వాత బ్రేక్, నిజంగా బిగ్ బాస్లో ఆ ఫేమ్, అంత ఫేమ్ వచ్చిన తర్వాత బయట ఆ ఫేమ్కి తగ్గట్టు సినిమా అవకాశాలు రాకపోవడానికి రీజన్ ఇది స్మాల్ స్క్రీన్ అండ్ మనం ట్రై చేసేది big screen. And same time Bigg Boss అనే షో ఆడియన్స్లో వాళ్ళ ఇంట్లో ఒక మనిషిగా మనల్ని ట్రీట్ చేస్తూ ఆ వంద రోజులు మనతో పాటు ప్రయాణం చేస్తారు. సో ప్రయాణం చేసిన తర్వాత ప్రతి ఒక్కరు ఏంటంటే ఆ బిగ్ బాస్లో కౌశల్గానే చూస్తారు, కానీ మనం ఏదైనా సినిమా చేస్తే ఆ క్యారెక్టర్లో చూడడం చాలా తక్కువ మందికి జరుగుతుంది. సో అలాంటప్పుడు బిగ్ బాస్లో కంటెస్టెంట్స్ ఎవరికి బ్రేక్ రావడం అనేది అరుదు అనమాట. సో అలాంటప్పుడు ప్రతి కంటెస్టెంట్ ఒక టూ త్రీ ఇయర్స్ బ్రేక్ ఇచ్చి ఆ బిగ్ బాస్ ఫ్లేవర్ని మర్చిపోయేటట్టు చేసుకుని అప్పుడు ఒక ఫ్రెష్ రోల్తో ఒక ఫ్రెష్ సినిమాతో వస్తే అప్పుడు ఆ క్యారెక్టర్లో మీ క్యారెక్టర్ని బట్టి మీ క్యారెక్టర్లో వాళ్ళు చూడగలుగుతారు ఆ క్యారెక్టర్ ప్రకారం. అంతేగాని they big boss flavour రాదనమాట సినిమా మీద.
కన్నప్పలో మీది మాలి క్యారెక్టర్. సో అంటే నేను అనేది ఏంటంటే ఆ ఛాన్స్ మీకు ఎలా వచ్చింది? మీరు అప్రోచ్ అయ్యారా? మూవీ టీం మిమ్మల్ని అప్రోచ్ అయిందా?
సో బిగ్ బాస్ తర్వాత ఒక మంచి బ్రేక్ కోసం చూస్తున్న టైంలో నవీన్ గారు పిఆర్ పిఆర్ఓ అతని హెల్ప్తో ఈ సినిమాలో నేను కూడా లుక్ టెస్ట్ ఇవ్వడం జరిగింది. సో అప్పటికే క్యారెక్టర్ కోసం చాలామంది పెద్ద పెద్ద స్టార్స్, అంటే నోన్ యాక్టర్స్ ఈ మాలి క్యారెక్టర్ కోసం లుక్ టెస్ట్ ఇవ్వడం జరిగింది. ఈవెన్ ఇన్ఫ్యాక్ట్ దసరాలో చేసిన సెకండ్ హీరో దీక్షిత్ గారు కూడా క్యారెక్టర్లో క్యారెక్టర్ కోసం అప్రోచ్ అవ్వడం జరిగింది అనమాట. సో ఎప్పుడైతే లుక్ టెస్ట్ అయిందో, ఆ హెయిర్ దగ్గర నుంచి ఆ బాడీ కాస్ట్యూమ్స్ కానీ, ఆ బాడీ గార్డ్స్ కానీ ఇవన్నీ కూడా వేసి ఫోటోషూట్ చేశారో, అప్పుడు విష్ణు గారు అందరినీ చూసిన తర్వాత సో ఈ క్యారెక్టర్కి కౌశల్ పర్ఫెక్ట్ అనుకుని ఈ మాలి క్యారెక్టర్కి నన్ను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
ఇలాంటి సినిమాలో రోల్ చేయడం అంటే మామూలు విషయం కాదు. హార్స్ రైడింగ్ రావాలి, యుద్ధ విద్య తెలిసి ఉండాలి, చాలా స్కిల్స్ వచ్చి ఉండాలి. సో దీనికోసం ఎలాంటి ప్రిపరేషన్ జరిగింది?
సో ప్రిపరేషన్ ప్రత్యేకంగా జరగడం కంటే నా కాన్ఫిడెన్సే నన్ను సినిమాలో ప్రతిదీ చేసేటట్టు చేసింది. నేను చిన్నప్పటి నుంచి ప్రత్యేకంగా ఏది నేర్చుకోలేదు, కాకపోతే ఏదన్నా చేయగలననే నమ్మకంతోనే అన్నీ చేయగలిగాను అనమాట. సో నేను ఎప్పుడూ హార్స్ రైడింగ్ నేర్చుకుంది లేదు, కానీ హార్స్ రైడింగ్ బాగా చేస్తాను యాక్చువల్గా. సో హార్స్ రైడింగ్ నేర్చుకోలేదు ప్రత్యేకంగా, కాకపోతే ఇన్ఫ్యాక్ట్ నేను ఫస్ట్ టైం చేస్తున్న యాడ్ ఫిల్మ్ కూడా నేను ఒక ఒక జిప్సీ డ్రైవ్ చేస్తూ ఉండాలన్నమాట యాడ్ ఫిల్మ్కి.
అర్థం కాలేదు.
కాకపోతే నాకు డ్రైవింగ్ రాదు. డ్రైవింగ్ రాకపోతే యాడ్ ఫిల్మ్ ఎక్కడ పోతుందని చెప్పి నాకు డ్రైవింగ్ వచ్చి అని కమిట్ అయిపోయాను. సో ఫస్ట్ షాట్ అప్పుడు నాకు నిజంగా తెలియదు డ్రైవింగ్ ఎలా చేయాలో. నా పక్కన కూర్చున్న ఫీమేల్ మోడల్ నాకు డ్రైవింగ్ నేర్పించింది. ఆ షాట్లో వాళ్ళు కెమెరా సెట్ చేసుకున్న వన్ అవర్ టైంలో ఎలాగైనా డ్రైవింగ్ నేర్చుకుని ఈ యాడ్లో నేనే ఉండాలి, లేకపోతే ఈ యాడ్లో అవకాశం పోతుంది, డబ్బులు మిస్ అయిపోతాయి అన్న ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో, ఎలాగైనా చేయాలని తపన ఉంటుందో, ఆ తపన నాకు డ్రైవింగ్ వన్ అవర్లో డ్రైవింగ్ నేర్చుకున్నట్టు చేసింది. యాడ్ ఫిల్మ్ మొత్తం సక్సెస్ఫుల్గా ఫినిష్ చేశాను. అలాగే చాలా సినిమాలకి కూడా హార్స్ రైడింగ్ రాకపోయినా, హార్స్ రైడింగ్ రాదంటే సినిమా ఎక్కడ మిస్ అయిపోద్దా అని చెప్పి హార్స్ రైడింగ్ వచ్చు అని కమిట్ అయిపోయి, ఇంకా షూటింగ్ ఇంకో గంటలో స్టార్ట్ అవుతుందంటే అప్పుడు హార్స్ మీద ఒక రెండు రౌండ్లు మూడు రౌండ్లు వేసిన తర్వాత అప్పుడు దాని మీద కొంచెం గ్రిప్ వచ్చేది అనమాట. అప్పటికప్పుడు నేర్చుకుని కమిట్ అయ్యేవాడిని. సో అలాగ నేర్చుకున్న హార్స్ రైడింగ్ ఈ సినిమాకి నాకు చాలా ఉపయోగపడింది అనమాట.
కౌశల్ ఏం మారలేదు, అదే మొండితనం, అదే దూకుడుతనం.
అంటే అంటే ఇప్పుడు మనకి ఇప్పుడు మనం నేర్చుకుని చేసేంత స్టార్ సన్స్ కావు మనం. మనం ఒక నార్మల్ మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వాళ్ళం. ఎప్పుడు ఏ క్యారెక్టర్ వస్తుందో మనకు తెలియదు యాక్చువల్గా. సో తెలియనప్పుడు అన్నిటినీ స్వీకరించడానికి you have to be twenty four by seven రెడీగా ఉండాలి. సో నేను అలా ఉండే వ్యక్తిని అనమాట. అంటే ఇప్పుడు ఈ సినిమాలో స్టంట్స్ కానీ ఆ ఫైటర్స్ కానీ అందరూ థాయిలాండ్ నుంచి ఒక రెండు వందల మంది ఫైటర్స్ రావడం జరిగింది. సో వాళ్ళతో ఫైట్స్ చేయడం అనేది వాళ్ళ టైమింగు మన Telugu fight masters, Telugu stunts వాళ్ళు ఫైటర్స్ టైమింగ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, వాళ్ళది చాలా ఫాస్ట్ ఉంటుంది, చాలా యూనిక్గా ఉంటుంది అనమాట. సో అలాంటి వాళ్ళతో ఫస్ట్ షాట్లోనే ఒక ఇరవై మంది ఫైటర్స్తో ఒక బ్యూటిఫుల్ కంపోజిషన్, అందులోని హార్స్ రైడ్ చేసుకుని వచ్చి ఉంది అంటే అది ఒక సింగిల్ టేక్లోనే ఓకే అయిందంటే నాకే నమ్మశక్యంగా లేదు. అంతే, ఆ కాన్ఫిడెన్స్, ఆ తపన, చెయ్యాలి అన్న కసి మనల్ని అలా నడిపిస్తూ ఉంటారు ప్రతిదానికి యాక్చువల్గా.
పురాణాల్లో కన్నప్ప కథ చూసుకున్నట్టే తిన్నడు పక్కన ఎప్పుడు మాలి ఉంటారు.
అవును
సో మీ ఎక్కువ జర్నీ కూడా విష్ణు గారి క్యారెక్టర్తోనే జరిగి ఉంటుంది.
అవును.
సో మీ ఇద్దరు రిలేషన్ షూటింగ్ జరిగిన సేపు ఎలా ఉండింది? ఆయన మీకు కోఆపరేషన్ ఎలా అందించారు?
ఆ విష్ణు గారితో ఫస్ట్ ఏదైతే లుక్ టెస్ట్ నేను చేశానో విష్ణు గారి ఆఫీస్లో, విష్ణు గారు ప్రత్యేకంగా వచ్చి హెయిర్ ఇలా మార్చండి, కాస్ట్యూమ్ ఇది చేయండి, అది చేయండి అని మొత్తం అతను ఈ క్యారెక్టర్ కోసం ఎక్స్ప్లెయిన్ చేసి నా క్యారెక్టర్ కోసం హండ్రెడ్ పర్సెంట్ అతను నా క్యారెక్టర్ కోసమే కాదు, ఈ సినిమాలో ఉన్న ప్రతి క్యారెక్టర్ కోసం విష్ణు గారు చాలా ప్రత్యేక మైన ఇది తీసుకున్నారన్నమాట.
మీ క్యారెక్టర్ కోసం ఆయన జాగ్రత్తలు తీసుకున్నారు.
సో ప్రతి క్యారెక్టర్ని, ఎందుకంటే ఈ క్యారెక్టర్స్ కోసం విష్ణు గారికి తెలిసినంత ఎక్కువ ఆ క్యారెక్టర్ కోసం విష్ణు గారు విశ్లేషించినంత విధంగా నాకు తెలిసి ఎవరికి తెలిసి ఉండదు. అతను ప్రతిదీ చాలా డీప్గా వెళ్ళి ప్రతి క్యారెక్టర్ కోసం చాలా ఎన్నో బుక్స్ చదివి, ఎన్నో సినిమాలు చూసి, పురాణాలు తెలుసుకుని, ప్రతి క్యారెక్టర్ గురించి తెలుసుకుని, ప్రతి క్యారెక్టర్ని ఆ క్యారెక్టర్ ఆర్టిస్టులతో ఇలా ఉంటుంది, ఇలా చేయాలి, కాస్ట్యూమ్స్ ఇలా ఉంటుంది, ఇలా వేసుకోవాలి, మీ హెయిర్ ఇలా ఉండబోతుంది అని చెప్పి ప్రతి ఒక్కరికి చెప్పి క్యారెక్టర్ చేయించారనమాట. సో డెఫినెట్గా అలాగే మహాభారతం డైరెక్టర్ ముఖేష్ గారితో కూడా ఈ సినిమా నిజంగా వర్క్ చేయడం చాలా హ్యాపీనెస్ ఇచ్చింది.
కాసేపు కన్నప్ప విషయం పక్కన పెడితే, మీరు ఇప్పుడు మోడల్గా కెరీర్ స్టార్ట్ చేశారు. మీకు ఒక మోడల్ ఏజెన్సీ కూడా ప్రస్తుతం కూడా రన్ చేస్తున్నారు, ఫస్ట్ నుంచి ఉంది కూడా. చాలామందిని మీరు ఇండస్ట్రీకి పరిచయం చేస్తున్నారు కదా. అయితే మీరు ఇప్పుడు నమ్ముతున్నారా మోడల్ ఏజెన్సీ నుంచి నటులు ఇండస్ట్రీకి తీసుకుంటారు, ఇది కరెక్ట్ వేనే, ఇప్పటికీ అక్కడ అవకాశాలు ఉంటున్నాయి అని నమ్ముతున్నారా? సోషల్ మీడియా ఇంత యాక్టివ్ అయిన తర్వాత కూడా ఒక చిన్న వీడియోతో ఛాన్సులు వచ్చేస్తున్నాయి ఇప్పుడు.
వచ్చేస్తుంది.
సో ఇప్పుడు ఈ పాత్ కరెక్ట్ అని చెప్పి మీరు నమ్ముతున్నారా?
సి మోడల్స్ నేర్చుకోవాల్సింది, మోడలింగ్ నేర్చుకోవాల్సింది సినిమా అవకాశాల కోసం రాదు, మన బాడీ లాంగ్వేజ్ మార్పు కోసం మోడలింగ్ అనేది నేర్చుకోవాలి. సో మోడలింగ్ నేను చెప్పే ప్రతి ఒక్కరికి, చాలామంది నా దగ్గరికి ఉద్యోగాలు మాని యాక్టర్స్ అయిపోదాం అని, మోడల్స్ అయిపోదాం అని వస్తారు. వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే మోడలింగ్ అనేది మీ లైఫ్లో ఒక భాగం మాత్రమే, ఫుల్ టైం కాదు. You have to keep it as a part time. Modelling నేర్చుకోవడం వలన మీ బాడీ లాంగ్వేజ్ కానీ, మీ బాడీ ఎడ్యుకేట్ కానీ ప్రతిదీ ఒక మార్పు అనేది వస్తుంది. అంటే ఒక మనిషి నుంచునే దగ్గర నుంచి కూర్చున్నంత వరకు ఎంత డిఫరెంట్గా కూర్చోగలడో, ఎంత డిఫరెంట్గా నలవ నడవగలడో, ఆ డ్రెస్సింగ్ సెన్స్ ఏ విధంగా డిఫరెంట్గా మారబోతుందో, ఇలాంటివి చాలా మటుకు సినిమాకి ఉపయోగపడతాయి. ఈ బాడీ లాంగ్వేజ్ ఎవరికైతే మేక్ ఓవర్ కోసం నా దగ్గరికి వస్తారో వాళ్ళు డెఫినెట్గా మోడలింగ్ క్లాసెస్ అయిన తర్వాత వాళ్ళకి సినిమాలో అవకాశాలు చాలా ఈజీగా వస్తాయి. అండ్ సినిమాలో అవకాశం వచ్చిన ప్రతి క్యారెక్టర్లోని వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వి ఆ డిఫరెంట్ క్యారెక్టరైజేషన్, డిఫరెంట్ బాడీ లాంగ్వేజ్తో వాళ్ళు చేయగలరు అనమాట. సో మోడలింగ్ నేర్చుకోవడం వలన వాళ్ళకి ఈ బెనిఫిట్స్ అన్నీ ఉంటాయి అన్నమాట.
సూపర్ సార్. మళ్ళీ మనం సినిమా విషయానికి వస్తే మీరు తిన్నడు గురించి చెప్పారు, కానీ మహదేవ శాస్త్రి గురించి చెప్పలేదు. మీరు పక్కన తిన్నడు పక్కనే మీరు ఉంటారు కాబట్టి మహదేవ శాస్త్రి గురించి కూడా మీకు తెలిసి ఉంటుంది. మోహన్ బాబు గారు ఆ రోల్ ఇరగ తీసి ఉంటారని మేము నమ్ముతున్నాము. సో ఆయనతో జర్నీ ఎలా ఉంది?
సో మహాదేవ్ శాస్త్రి గారి రోల్ చెప్పాలంటే నిజంగా ఆ, పాత భక్త కన్నప్పలో రావు గోపాలరావు గారి రోల్ ఎంత పాపులర్ అయిందో అంతకన్నా ఎక్కువ ఈ ఈ ఫిలింలో కన్నప్ప సినిమాలో మోహన్ బాబు గారి రోల్ ఉండబోతుంది. అంత పవర్ఫుల్కి చాలా ఇంకా ఎన్నో పది రెట్లు ఇంకా ఎక్కువ పవర్ఫుల్ ఉండబోతుంది. సో మోహన్ బాబు గారి రోల్ చెప్పే కంటే ఆ ఆ సినిమాలో చూస్తేనే మీకు ఆ థ్రిల్లింగ్ అనేది ఉంటుంది యాక్చువల్గా.
సూపర్ సార్. ఒక సీరియస్ క్వశ్చన్ సార్. ఇండస్ట్రీలో అంటే చాలామందికి ఒక తప్పుడు అభిప్రాయం ఉంది, మోహన్ బాబు గారి కాంపౌండ్, మంచు వారి కాంపౌండ్లో భయంకరమైన క్రమశిక్షణ, నటుల మీద అజమాయిషీ ఉంటుంది, మేకర్స్ మీద అజమాయిషీ ఉంటుంది, ఇలాంటి ఒక ప్రాపగాండా అయితే నడుస్తూ ఉండింది. చాలామంది అది తప్పని ఇప్పటికే బ్రేక్ చేశారు కూడా. సో మీరు కొత్తగా కాంపౌండ్లోకి వెళ్ళారు, వాళ్ళని దగ్గరుండి చూశారు, వాళ్ళ వ్యక్తిత్వాలు తెలుసుకున్నారు. సో దీని మీద దీన్ని బ్రేక్ చేసే బాధ్యత అయితే మీ మీద ఉందనుకుంటున్నాను. నాకు కాస్త డీటెయిల్గా చెప్తారా?
సో బేసిక్గా ఏంటంటే నేను దేనికి భయపడే వ్యక్తిని కాదు, ముక్కుసూటిగా మనిషి, ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తిని. అంటే నాకు ఏది అనిపిస్తే అదే మాట్లాడతాను, ఏది తెలిస్తే దాని గురించి మాట్లాడతాను. సో మోహన్ బాబు గారి గురించి మీరు అడిగారు కాబట్టి సార్ గురించి చెప్పడం జరుగుతుంది. అంటే వినేవాళ్ళు ఏదైనా మాట్లాడుకుంటారు, బట్ ఏదైతే చూసేవాళ్ళు అక్కడ ప్రాక్టికల్గా ఉండే వాళ్ళకి ఆ నిజం అనేది తెలుస్తుంది. సో నేను కూడా మీకులాగా అనుకున్న వాళ్ళు నేను ఒకడిని. సో నేను ఎప్పుడైతే మూడు నెలలు న్యూజిలాండ్లో మోహన్ బాబు గారి ఆధ్వర్యంలో షూటింగ్ చేయడం జరిగిందో అప్పుడు తెలిసింది మోహన్ బాబు గారి గురించి. నాకు పర్సనల్గా ఇన్వాల్వ్ అయ్యి ప్రాక్టికల్గా ఉన్నాను కాబట్టి. అంటే నేను ఇప్పటికీ తొంభై ఐదు సినిమాలు చేశాను, బట్ ఒక నటుడికి హాస్పిటాలిటీ ఎంత ఇవ్వాలో మోహన్ బాబు గారి ప్రొడక్షన్లో తెలిసిందనమాట. అంటే ఒక నటుడికి ఇంపార్టెన్స్ కానీ, వాళ్ళని నమ్ముకొని షూటింగ్కి వచ్చినప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సిన మర్యాద కానీ, వాళ్ళకి కావాల్సినవి చేకూర్చడం కానీ, ఇవన్నీ మోహన్ బాబు గారు గారిని చూసి నేర్చుకోవచ్చు అనమాట. సో ఆ న్యూజిలాండ్ వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరికి ఏం కావాలో అని అడిగి, ఓ నీకు బిర్యానీ ఇష్టమా, మనోడికి బిర్యానీ ఈవినింగ్ వండించండి అని చెప్పి, అలాగా ప్రతి ఆర్టిస్ట్కి, ఈవెన్ చాలామంది కంపెనీ ఆర్టిస్టులు కూడా ఇక్కడి నుంచి రావడం జరిగింది. వాళ్ళందరికీ ఏమేమి కావాలో అన్నీ తిరుపతి నుంచి వచ్చిన షెఫ్స్తో చేయించి దగ్గరుండి వాళ్ళకి ఇప్పించడం జరిగింది. సో న్యూజిలాండ్ వెళ్ళిన తర్వాత నాకు నిజంగా యోగాట్ పెరుగు అంటే నాకు చాలా ఇష్టం. అండ్ న్యూజిలాండ్ పెరుగుకి చాలా ప్రసిద్ధి అనమాట. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి. నాకు ఎప్పుడైతే ఫ్లేవర్ యోగాట్ కావాలన్నానో నా నెక్స్ట్ డే నా రూమ్లోకి ఒక పది రకాల డిఫరెంట్ డిఫరెంట్ యోగాట్స్ని పంపించారు. అంటే ఒక నటుడికి ఏం కావాలో హాస్పిటాలిటీ వైజ్ కానీ, ఒక అందరితో కలిసిమెలిసి ఫ్రెండ్లీగా ఉండేది కానీ మోహన్ బాబు గారిని చూసి నిజంగా ప్రాక్టికల్గా నేర్చుకున్నవి, చూసినవి చాలా ఉన్నాయి. అండ్ డెఫినెట్గా వృత్తిపరంగా, షూటింగ్ పరంగా ఎవరన్నా లేట్గా వచ్చినా, ఎవరన్నా మర్యాద పూర్వకంగా ప్రవర్తించకపోయినా వాళ్ళకి ఇవ్వాల్సిన క్లాసెస్ వాళ్ళకు ఉంటాయన్నమాట.
అది ఎలాగో తప్పదు.
తప్పదు. ఎందుకంటే నేను చాలామంది న్యూజిలాండ్లో ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది మోడల్స్ వచ్చి మంచి మంచి క్యారెక్టర్స్ చేశారు. వాళ్ళకి ఇప్పుడున్న కాలంలో పెద్దవాళ్ళని ఎలాగా గౌరవించాలో తెలియదు అనమాట. వాళ్ళందరితో హాయ్ బాయ్ అనుకునే టైప్లో చాలామంది ఒక ఒక అమ్మాయి మోహన్ బాబు గారికి గుడ్ మార్నింగ్ చెప్పకపోతే ఆ అమ్మాయిని దగ్గర పిలిపించుకుని గుడ్ మార్నింగ్ ఒక సీనియర్ ఆర్టిస్ట్కి చెప్పడం ఎంత అవసరమో, వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోవడం ఎంత అవసరమో ఆమెకి ఎక్స్ప్లెయిన్ చేస్తే అప్పటి నుంచి ఆమె రోజుకి పదిసార్లు గుడ్ మార్నింగ్ చెప్తుంది అనమాట. అలాంటివి చాలా నేర్చుకున్నాం.
కన్నప్పలో ఇంకో మేజర్ ఎలిమెంట్ ఏంటంటే రుద్ర క్యారెక్టర్లో ప్రభాస్ గారు యాక్ట్ చేయడం. మీ క్యారెక్టర్కి రుద్ర క్యారెక్టర్కి సంబంధం ఉందని నేను అడిగితే ఎలాగో మీరు చెప్పరు, నాకు ఆ విషయం తెలుసు. అయితే సెట్స్లో ప్రభాస్ గారిని కలిసారా, ఆయనతో మాట్లాడారా?
అంటే ఆల్రెడీ ప్రభాస్ గారితో మిస్టర్ పర్ఫెక్ట్ సినిమా చేయడం జరిగింది. He is very very down to earth person. అంటే ఆ స్టార్ హీరో స్టార్ హీరోని అని చెప్పి ఆ ఈగో అస్సలు ఉండదు అనమాట. It's a zero ego person Prabhas గారు. నిజంగా ప్రభాస్ గారితో ఎప్పుడు సినిమాలో కానీ సినిమా బయట కానీ is very friendly nature. And డెఫినెట్గా ప్రభాస్ గారికి ఏ గెటప్ వేసినా ఒక అద్భుతమనే చెప్పాలి. అందులో రుద్ర క్యారెక్టర్లో ప్రభాస్ గారి గెటప్ కానీ ప్రభాస్ గారి ఆ రోల్ కానీ అద్భుతంగా ఉండబోతుంది. అది నేను చెప్పే కంటే విజువల్గా మీరు చూస్తే ఇంకా బాగుంటుంది.
యాక్చువల్గా ప్రతి ఏ సినిమాలైనా ఒక యాక్టర్ నటించిన తర్వాత ఆ సినిమాలో ఒక మేజర్ సీక్వెన్స్ ఉంటుంది. అబ్బా ఇది భలే వచ్చింది, ఇది హైలైట్ అవుద్ది సినిమాకి అని చెప్పేసి. కన్నప్పలో ఏ సీక్వెన్స్ హైలైట్ అయిపోతుంది?
<laughs> కన్నప్పలో ఒక key role of the film ఒక ఏడెనిమిది రోజులు షూట్ చేస్తాం. ఆ ఎండలో, ఒక్కొక్క రోజు వర్షంలో, ఆ ఎముకలు కొరుక్కు తినే చలిలో, అది ఒక బ్యూటిఫుల్ సీన్ నా మీదే ఉంటుంది. అది ఆ సినిమాకి కీ సీన్ అని చెప్పాలి. ఆ సీన్ గురించి నేను చెప్పే కంటే సినిమాలో మీరు చూస్తే తెలుస్తుంది అండ్ ఎంత ఇంపార్టెంట్ సీను. డెఫినెట్గా ఆ సీన్లో చాలామంది ఆర్టిస్టులు ఇన్వాల్వ్ అవుతారు, అద్భుతంగా ఉండబోతుంది.
ఇంకో మామూలు సినిమాకి సంబంధం లేని ప్రశ్న సార్ ఇది. మామూలుగా ఇండస్ట్రీలో ఛాన్సులు కావాలంటే డైరెక్టర్లని, ప్రొడ్యూసర్ని డైలీ వెళ్ళి కలుస్తుండాలి, వాళ్ళకి గుడ్ మార్నింగ్ చెప్తుండాలి, వాళ్ళని విష్ చేస్తుండాలి. అలాంటప్పుడే మనం వాళ్ళకి గుర్తుంటాము, లేకుంటే గుర్తుండం అని చెప్పి ఒక వర్గం చెప్తుంటారు.
అవును,
మరో వర్గం వచ్చేసి అలా ఎవరిని కలవాల్సిన అవసరం లేదు, ఆ క్యారెక్టర్ మనది అయితే మనం చేస్తేనే అది పండద్ది అని వాళ్ళు అనుకుంటే మనల్ని ఎత్తుక్కుంటా ఫోన్ చేసి మరీ వస్తారు అని చెప్పి కొంతమంది చెప్తారు. ఈ రెండిట్లో ఏది కరెక్ట్?
రెండు తప్పే.
రెండో తప్పేనా? కరెక్ట్ ఏది మీరు చెప్పండి.
అంటే ప్రాక్టికల్గా నా అనుభవం బట్టి చెప్పేది ఏంటంటే, ఒక వ్యక్తి కనీసం డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి గుడ్ మార్నింగ్ చెప్పే అవకాశం కూడా ఎవరికి ఉండదు. అంటే సీనియర్స్ అంటే ఆల్రెడీ ఎస్టాబ్లిష్ యాక్టర్స్కి ప్రాబ్లం ఉండదు, కానీ ఈ అప్కమింగ్ యాక్టర్స్కి కనీసం డైరెక్టర్ని కలుసుకునే అవకాశం కూడా ఉండదు. ఆ ఉండేటట్టు కల్పించదు ఎవరంటే ఈ ముందుండే కో డైరెక్టర్స్, అసోసియేట్ డైరెక్టర్స్. అసలు డైరెక్టర్ దగ్గర కూడా వెళ్ళనివ్వరు. అంటే అలాంటప్పుడు మీకు గుడ్ మార్నింగ్ చెప్పే అవకాశం ఎక్కడ వస్తుంది? మీరు ఫోన్లో నెంబర్ ఉంటే గుడ్ మార్నింగ్ చెప్పుకోవడం ఉండడం తప్ప, మెసేజ్ పెట్టడం తప్ప, you cannot say good morning to anyone. And good morning చెప్పకపోతే మీకు అవకాశం రాదు, గుడ్ మార్నింగ్ చెప్తే నా అవకాశం వస్తుంది అన్నది నిజంగా it's foolish అనమాట. సో ఒక డైరెక్టర్కి ఫస్ట్ మనం మనం ఏంటో తెలియాలి, మన టాలెంట్ తెలియాలి. అసలు మన టాలెంట్ అతని డైరెక్షన్లో వచ్చే సినిమాకి ఉపయోగపడుతుందో లేదో అతను అతనికి తెలియాలి. సో ఎప్పుడైతే డైరెక్టర్కి మన మీద అలాంటి అవగాహన, అలాంటి గ్రిప్ ఉన్నప్పుడే మనకు సినిమాలో అవకాశం వస్తాయి. అండ్ సెకండ్ది మీరు చెప్పింది ఏంటంటే అవకాశాలు అవి వెతు అవకాశాలు మనకి నిజంగా మన మన జాతకంలో మన నుదుటి మీద రాస్తే, నన్ను ఇప్పుడు కన్నప్పలో నేను మాలి క్యారెక్టర్ ఎలాగా అవకాశం వచ్చిందో ప్రతి ఒక్కరికి అలాగే వస్తాయి.
అవే వెతుక్కుంటూ వస్తే మనకు సూట్ అవుతాయని చెప్పేసి.
బట్ సినిమా గురించి నిజంగా వాళ్ళకి సినిమాలు చేయాలని ఉంటే వాళ్ళు మాత్రం కష్టం మాత్రం ప్రతిరోజు వదలకుండా ఆ ప్రతిరోజు ఆ ప్రయత్నం అది చేస్తూ ఉంటే ఏదో ఒక రోజు అవకాశం అనేది వాళ్ళు తలుపు తడుతుంది.
సార్, మామూలుగా ఈ రోజుల్లో ఏదో ఒక చిన్న సినిమా తీసేసి హిట్ కొట్టామనిపించుకోవచ్చు. ఇంత బడ్జెట్ పెట్టి తనే నిర్మాతగా తనే హీరోగా చేస్తూ, అంటే ఒక తరానికి ఒక గొప్ప భక్తుడి గురించి చెప్పాలి, శివభక్తుడి గురించి చెప్పాలని ఒక గొప్ప ప్రయత్నం చేస్తున్నారు విష్ణు గారు. ఆయన తపన, ఆయన కష్టం ఎలా ఎంతవరకు మీరు గమనించారు?
నిజంగా విష్ణు గారి కష్టం మాటలు చెప్పే కంటే కళ్ళతో చూశాను కాబట్టి నాకు తెలుసు అండి. సో ప్రతిరోజు మార్నింగ్ మూడు గంటలకి ఉదయాన్నే లేచి ఒక ప్రత్యేక ట్రైనర్ని యుఎస్ నుంచి పిలిపించుకున్నారు. హీఈస్ అ మైక్ టైసన్కి ట్రైనింగ్ చేసిన ఒక ఫిట్నెస్ ట్రైనర్ అనమాట. సో అతని ట్రైనింగ్లో రెండు గంటలు జిమ్ చేసి ఈ సినిమా కోసం ఈ టోన్ బాడీ, ఈ ప్రత్యేకమైన మజిల్స్ కానీ, ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the cinema అంతా టాప్లెస్ ఉంటుంది అనమాట. ప్రతి ఒక్క క్యారెక్టర్కి బేర్ బాడీతో చేసేవాల్సిన సినిమా ఇది. ఎందుకంటే ట్రైబల్ అప్పుడు మోస్ట్లీ టాప్లెస్ ఉంటారు కాబట్టి ఈవెన్ ప్రతి క్యారెక్టర్కి ఒక టోన్ బాడీ ఉండాలి యాక్చువల్గా. ఈవెన్ హీరోయిన్కి కూడా ఆ టోన్ బాడీ కోసం చాలామంది హీరోయిన్స్ని మార్చడం జరిగింది సినిమా కోసం. అంటే అంత టోన్ బాడీ ఉన్న ప్రతి క్యారెక్టరు ఈ సినిమాకు అవసరం. సో అతను పడిన మార్నింగ్ లేచి అతను పడే కష్టం కానీ, లేక షూటింగ్లో విష్ణు గారు తీసుకునే డైట్ కానీ, ఎన్నో సాక్రిఫైజులు చేసుకుని ఆ క్యారెక్టర్ కోసం ప్రిపేర్ అయిన విధానం కానీ హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి.
యాక్సిడెంట్ కూడా అయిందని చెప్పి ఆయనకు ఒకటి.
యా, నా కళ్ళ ముందే, అంటే నా కళ్ళ ముందే యాక్సిడెంట్ అది. విష్ణు గారుతో ఒక సీన్ చేస్తున్నప్పుడు డ్రోన్, అంటే మీరు ఇక్కడ మీరు చూసే చిన్న చిన్న డ్రోన్స్ కాదు అవి, it's it's a jumbo drone అనమాట. It's a big drone. ఆ డ్రోన్ మీద మీరు ఫోర్ కే కెమెరాస్ కూడా you can hang అనమాట. అంత పెద్ద డ్రోన్ అనమాట. Almost like it can carry almost like sixty to seventy kgs వెయిట్ని carry చేసే అంత హెవీ డ్రోన్ను ఒక షాట్లో ఆ డ్రోన్ షాట్ వచ్చి నా కళ్ళ ముందే చేతికి తగిలి ఆల్మోస్ట్ లైక్ ఒక one and half inch cut అయిపోయింది అనమాట. అప్పుడు ఆ బ్లడ్ కూడా మొత్తం కారుతూ ఉంటే ఇలా పట్టుకుని హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. సో నిజంగా అదే సినిమాకి దిష్టనే చెప్పాలి. సో అది it's a major incident అనమాట. ఒక త్రీ డేస్ గ్యాప్ తర్వాత మళ్ళీ స్టిచ్చింగ్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ సెట్ అయింది. బట్ సినిమా అంతా ఆ మార్క్ అనేది మీకు కనిపిస్తుంది అనమాట. సో ఆ డ్రోన్ యాక్సిడెంట్ కలర్ చూశాను కాబట్టి అసలు ఆ డ్రోన్ని ఆపరేట్ చేసిన వాళ్ళని కానీ లేకపోతే ఎవరిని ఏ మాట అనకుండా విష్ణు గారు చాలా ఫ్రెండ్లీగా తీసుకుని it's okay it's okay అని చెప్పి ఆ బ్లడ్ని ఆపుకుంటూ హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. ఇలాంటి సంఘటనలు చాలా ఉన్నాయన్నమాట. సో it's it's even ఇంకా సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇలాంటి విషయాలు చాలా చెప్తాను, ముందే చెప్తే థ్రిల్ ఉండదు అనమాట.
షూర్ అండి. ఫైనల్ క్వశ్చన్, నెక్స్ట్ ఏంటి అంటే కౌశల్ నెక్స్ట్ ఏంటి అనేది మీ ఫ్యాన్స్కి చాలా పెద్ద క్వశ్చన్. మీరు ఎప్పుడూ బిజీగా ఉంటారు కానీ ఫ్యాన్స్ కోరుకున్నట్టు ఉండట్లేదు. అంటే మాకు దగ్గర ఉన్న వాళ్ళు మాకు తెలుస్తుంటుంది మీరు ఎలాంటి ఈవెంట్స్ ఉంటున్నారో, సీరియల్స్ కానీ మీ మోడల్ ఇన్స్టిట్యూట్ ఏజెన్సీలు కానీ. సో మీరు బిజీగానే ఉంటున్నారు, బట్ మీ ఫ్యాన్స్ మిమ్మల్ని వేరే దగ్గర కోరుకుంటున్నారు.
యా,
సో అది అచీవ్ చేయడానికి నెక్స్ట్ ఏంటి?
సో ప్రతిదీ చెప్పినట్టు శివుడు ఆజ్ఞ లేనిదే చీమన్నా కుట్టదు అంటారు కదా. సో అంటే ఒక మనిషి బిజీగా ఉండడానికి ఎంత బిజీగా ఉండాలో అన్ని ప్రొఫెషన్స్ని నేను తలుపులు ఓపెన్ చేసి పెట్టుకున్నాను. అంటే I don't like sitting idly అనమాట. ఒక్క గంట కూడా నేను ఆ టైంని వేస్ట్ చేయాలనుకునే పర్సన్ని కాదు. ఏదో ఒక ఏదో ఒక ప్రొఫెషన్లో ఎదర్ ఫ్యాషన్ ఫోటోగ్రాఫర్గా కానీ, ఫ్యాషన్ యాడ్ ఫిల్మ్ మేకర్గా కానీ, ఫ్యాషన్ కొరియోగ్రాఫర్గా కానీ ఏదో ఒక ప్రొఫెషన్లో బిజీగా ఉంటాను అనమాట యాక్చువల్గా. బట్ యాక్టర్ అనేది ఇట్స్ అగైన్ మన ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి. నిజంగా మనకి ఆ క్యారెక్టర్ రాసిపెట్టి ఉంటే అవే మన దగ్గరికి ఎత్తుకుంటూ వస్తాయి అన్నమాట.
Thank you sir, all the best. Kannappa success తర్వాత మళ్ళీ కలుద్దాం. Thank you.
Sure, thank you, thank you.